Hello నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈ రోజు మనం కరీంనగర్ హైదరాబాద్ బైపాస్ లో ఉన్న రాజావారి కుండ బిర్యానీ ఓపెనింగ్ కోసం రావడం జరిగింది. ఈ రోజు ఈ రోజు స్టార్ట్ అయింది రాజావారి కుండ బిర్యానీ. ఇక్కడ ఏదో కొత్తగా వినూత్నంగా మట్టి పాత్రల్లో సర్వ్ చేసి మట్టి పాత్రలోనే కుక్ చేసే విధానంతో ఈ రోజు ఆ, వినూత్నంగా స్టార్ట్ చేయడం జరిగిందంట రాజావారి కుండ బిర్యానీ. సో ఒకసారి లోపలికి వెళ్ళి టేస్ట్ ఎలా ఉంది, మరి కస్టమర్స్ ఏమంటున్నారు, ఆ అంబియన్స్ ఎలా ఉందనే విషయాలన్నింటి కూడా ఒకసారి క్లియర్ గా చూద్దాం. Let's come. ప్రస్తుతం మనతో రాజావారి కుండ బిర్యానీ ఓనర్ గారు ఉన్నారు. సో సార్ని అడిగి అసలు ఎందుకు స్టార్ట్ చేయడం జరిగింది అనే విషయాలన్నింటినీ కూడా క్లియర్ గా తెలుస్తాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్ చెప్పండి సార్, ఎందుకు రాజావారి కుండ బిర్యానీ స్టార్ట్ చేయాలని ఆలోచన వచ్చింది? అసలు ఈ మట్టి పాత్రల కాన్సెప్ట్ ఏంటి సార్?
మేము యాక్చువల్గా ఏం ఏమనుకున్నామంటే ఇవి ప్లాస్టిక్ రహితంగా భోజనం పెట్టాలనే ఉద్దేశంతోనే మేము ఒక కొత్తగా కాన్సెప్ట్తోని ఇంట్రడ్యూస్ చేసినామండి. ఈ మట్టి పాత్రలోని భోజనం, రాజావారి కుండ బిర్యానీ మనం చేసినాం. మెయిన్ కాన్సెప్ట్ ఏంటిదంటే ఈ పూర్వకాలంలో ఉన్న విధానం అనేది మనకు ఇప్పుడు రీసర్కిల్ కావాలనే ఉద్దేశంతోని మనకు ఈ జనరేషన్ ఉన్న వారికి ఈ మట్టి మట్టి అంటే ఏంటిది, దీనిలో ఉన్న ప్రయోజనాలు ఏంటి అని మనకు తెలియదు యాక్చువల్గా. ఆ ఒక ప్రయోజనాలు, ఆ ఒక విధానం అనేది మళ్ళా కొత్తగా పద్ధతి ద్వారా ఇంట్రడ్యూస్ చేయడం కోసం మేము ఒకటి ఇది సెలెక్ట్ చేసుకున్నామండి.
ఎలా ఉంది సార్ మరి ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది కదా, బిజినెస్ ఎలా ఉంది?
ఓకే అండి, పర్లేదు. మేము అనుకున్న దానికంటే ఎక్కువ రిసీవింగ్ తీసుకున్నారండి. Thank you for everything.
Okay sir, కొంచెం కష్టం కదా ఈ మట్టి పాత్రలు క్లీన్ చేయడం కానీ అవన్నీ కొంచెం కష్టం అవుతుంది కదా, అయినా కూడా ఎలా చేస్తున్నారు?
ఇక మాకు ఎంత మెయింటెనెన్స్ కొంచెం ఇబ్బంది అయినా కూడా కస్టమర్ ఒక యూజ్ హెల్త్ హెల్త్ కోసం వాళ్ళ ఒక వారి వాళ్ళ కోసం మనం చేయడం కోసం జరుగుతుంది.
ఆ, మరి రేట్స్ ఎలా ఉన్నాయి సార్? ఇంత కాస్ట్ ఉంది కదా, మట్టి పాత్రలు అన్ని మెయింటైన్ చేయడం అంటే కష్టం కదా, రేట్స్ ఎలా ఉన్నాయి?
మీరు ఎవ్రీ కామన్ పీపుల్కు కంపల్సరీ వచ్చి తిని పోయి వాళ్ళు సాటిస్ఫాక్షన్ చేసే విధానంగానే మనకు రేట్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇట్లా ఏంటంటే కుండ చికెన్ బిర్యానీ, కుండ మటన్ బిర్యానీ, నెక్స్ట్ కౌన్స్ పిట్ట, నాటుకోడి, టర్కీ అన్నీ అవైలబుల్ ఉంటాయండి మన దగ్గర. ఈ ఇందులో మేము every item, each item cooking part కుండలోనే కుక్ చేస్తామండి, కుండలోనే సర్వ్ చేస్తాము. తినే ప్లేట్ దగ్గర నుంచి మనం తాగే గ్లాస్ వరకు అన్నీ వండడం కాంచి తినడం వరకు మొత్తం కుండలోనే జ- వండడం జరుగుతుంది, తినడం జరుగుతుంది. సర్వింగ్ మొత్తం కుండలోనే ఉంటుంది.
గ్రేట్ సార్, గ్రేట్ సార్ ఈ ఐడియా రావడం.
ప్రతి ఒక్కరు మా రాజావారి కుండ బిర్యానీకి వచ్చి రుచి చూసి మమ్మల్ని ఆదరించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్రస్తుతం ఇక్కడ చాలా మంది భోజనం చేస్తున్నారు. అన్న నమస్తే, సారీ ఫర్ the disturbance, భోజనం చేసేటప్పుడు డిస్టర్బ్ చేస్తున్నా.
నమస్తే.
ఎలా ఉందండి ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది రాజావారి కుండ బిర్యానీ, ఎలా ఉంది?
రాజావారి కుండ బిర్యానీ టేస్ట్ చేద్దామని వచ్చినాం. కాకపోతే డిఫరెంట్గా ఉంది, టేస్ట్ బాగుంది.
హాయ్, ఎలా ఉంది ఫుడ్?
Hi teacher.
ఎలా ఉంది?
సూపర్.
సూపరా? ఏం తింటున్నావు నువ్వు? Chicken biryani, mutton biryani?
Chicken biryani
నచ్చిందా నీకు?
super.
Super. Hi రా, what's your name?
Hi, Sindhupriya.
Sindhupriya, ఎలా ఉంది? ఏ ఫుడ్ ఆర్డర్ చేసావు?
చికెన్ కుండ బిర్యానీ టేస్ట్ బాగుంది అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది, అంటే ఆ, పెట్టొచ్చు.
ఎలా ఉంది రా టేస్ట్? ఫస్ట్ టైం చూస్తున్నావు కదా అన్ని మట్టి పాత్రలు, వాటర్ గ్లాసెస్ కానీ, ఎలా అనిపిస్తుందమ్మా?
అంటే ఆ, ఓకే, అంటే ఇట్లాంటి ప- ఈ సమ్మర్లో ఇట్లాంటి పాత్రలల్లో తినడం better.
Hi sir,
Hi hi madam.
ఎలా ఉంది ఫుడ్? ఏం ఆర్డర్ చేశారు?
మేము మీల్స్ చెప్పాము మేడం, చాలా బాగుంది. యాక్చువల్గా మేము కడక్నాథ్ చికెన్ కోసం వచ్చాము. ఎస్పెషల్లీ ఫిష్ బాగుంది, మీల్స్ అయితే చాలా బాగుంది.
అదేవిధంగా ఫస్ట్ టైం ఇలా మట్టి పాత్రలు అన్ని పెట్టి ఎలా అనిపిస్తుంది?
ఆ, చాలా బాగుంది, ట్రెడిషనల్గా.
నమస్తే, మీ పేరు సార్?
నమస్తే. రాజు నా పేరు.
రాజుగారు చెప్పండి, ఈరోజు రాజావారి కుండ బిర్యానీ స్టార్ట్ చేయడం జరిగింది కదా, ఎలా ఉంది సార్, ఎలా అనిపిస్తుంది?
రెస్పాన్స్ చాలా బాగుందండి ఈరోజు.
మట్టి పాత్రలలో అనే ఆలోచన అసలు ఎలా వచ్చింది సార్ మీకు, ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్లీ మనం ఇప్పుడున్న జనరేషన్లో చూస్తుంటే హెల్త్ పరంగా హెల్త్ ఇష్యూస్ చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇది మనకు కొత్తగా వినూత్నంగా ఉండాలి, కొంచెం మనం మునుపటి కాలానికి పోవాలన్నట్టుగా మట్టి పాత్రను ఎంచుకొని ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటుందని, ఇది టేస్టీకి టేస్టీగా ఉంటుందని మేము ఇలా ఆలోచించి చేశాము.
కరీంనగర్లో ఫస్ట్ టైం అనుకుంటా కదా సార్ ఇలా మట్టి పాత్ర?
అవునవును, తెలంగాణలో ఫస్ట్ టైం అండి.
ఫస్ట్ టైం
ఆ, మట్టి పాత్రలో కుకింగ్, మట్టి పాత్రలో సర్వింగ్ కానీ తినడం కూడా మట్టి పాత్రలోనేనండి.
సార్. ఎలా అనిపిస్తుంది సార్ మళ్ళీ పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది?
పబ్లిక్ చాలా బాగుంది, పబ్లిక్ రెస్పాన్స్ చాలా బాగుంది. తిన్న వాళ్ళు కూడా బాగుందని చెప్తున్నారు.
ఏం చెప్పాలనుకుంటున్నారు మా మీడియాకి? పబ్లిక్ ఏమైనా అడ్వైస్ ఇవ్వాలనుకుంటున్నారా టేస్ట్ చేయడం?
ఒక్కసారి మీరు వచ్చి టేస్ట్ చూడండి. ఇది ఆరోగ్యానికి సంబంధించిన ఫుడ్. మీరు మట్టి పాత్ర అనేది కొత్తది ఐటమ్. మీరు ఒక్కసారి టేస్ట్ చూసి మీరు రివ్యూ ఇవ్వండి.
సో చూసారు కదా రాజావారి కుండ బిర్యానీ, చాలా మంది రివ్యూస్ కూడా తీసుకున్నాం మనం ఇక్కడ, కస్టమర్స్ వి, తినే వాళ్ళందరివి కూడా. సో అందరూ చాలా బాగుందంటూ పాజిటివ్ రివ్యూస్ ఇవ్వడం జరిగింది. అసలు కరీంనగర్ లో కాదు, టోటల్ తెలంగాణలోనే ఫస్ట్ టైం మట్టి పాత్రల్లోనే కుకింగ్, మట్టి పాత్రలోనే సర్వింగ్, అన్ని మట్టి పాత్రలు, ఆఖరికి వాటర్ గ్లాసెస్ కూడా మట్టి వాటర్ గ్లాసెస్ వాడడం జరుగుతుంది. సో ఇది పురాతన పద్ధతులు మళ్ళీ పాటించాలి, పబ్లిక్ హెల్త్ దృష్ట్యా ప్లాస్టిక్ వాడకుండా ఇలాంటివి వాడి కొత్తగా వినూత్నంగా ఈరోజు రాజావారి కుండ బిర్యానీ స్టార్ట్ చేయడం జరిగింది. సో డెఫినెట్ గా కరీంనగర్ ప్రాంత ప్రజలందరూ కూడా ఒకసారి విజిట్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ బిట్టుతో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.